హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, Punjab Kings versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్లో మ్యాచ్ అయితే నో రిజల్ట్గా తేలింది. ఎందుకంటే వరుణుడి ప్రతాపం చేత ఈ మ్యాచ్ అయితే నో రిజల్ట్గా తేలింది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఉమెన్స్ వరల్డ్ కప్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ట్రై సిరీస్ ఉండబోతుంది ఈరోజు, ఇండియా వర్సెస్ శ్రీలంక. సో మరి అద్భుతమైన ఆరంభం ఇండియాకి దక్కాలని అయితే మనం అందరూ మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓపెనింగ్ ఆర్డర్ మనం ఏ విధంగా అయితే West Indies versus India, Ireland versus India చూసామో అలాంటి ఆరంభాలే మళ్ళీ చూడాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. దానికి తగ్గట్టుగా ప్రతిఫలం పొందారు పంజాబ్ కింగ్స్. ఎందుకంటే స్టార్టింగ్ నుంచే మంచి అటాకింగ్ ఇంటెంట్ అయితే కనబడింది ప్రియాంశ్ ఆర్య దగ్గర నుంచి. ఫస్ట్ ఓవర్లోనే 2 4 సంపాదించాడు. ఆ తర్వాత ప్రసిమ్రన్ సిక్సర్లతో డీల్ చేశాడు. అయితే ప్రసిమ్రన్ సింగ్ స్లో అయిన తర్వాత ప్రియాంశ్ ఆర్య మంచిగా అటాక్ చేస్తూ వచ్చాడు. అయితే పవర్ ప్లే తర్వాత ప్రియాంశ్ ఆర్య కూడా తగ్గడం జరిగింది. 74 for loss of no wicket దగ్గర నుంచి మంచి అటాకింగ్ ఇంటెంట్ మళ్ళీ మొదలుపెట్టాడు. జస్ట్ 27 బాల్స్లోనే తన 15 అయితే కంప్లీట్ చేసుకున్నాడు. తర్వాత 63 రన్స్ వేసి, సారీ, 69 రన్స్ వేసి ప్రియాంశ్ ఆర్య అవుట్ అయ్యాడు. 69 రన్స్ వేసి ప్రియాంశ్ ఆర్య అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 120. 120 ఉన్న టైంలో మళ్ళీ 160 దగ్గర సెకండ్ వికెట్ అయితే పడింది. కోల్కతాకి ఎలాంటి ఉపశమనం పొందలేకపోయారని చెప్పుకోవచ్చు కోల్కతా వాళ్ళు. శ్రేయస్ అయ్యర్తో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. ఎగ్జాక్ట్లీ 40 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత 83 రన్స్ వేసి ప్రసిమ్రన్ సింగ్ అవుట్ అయ్యాడు. ప్రసిమ్రన్ సింగ్ అవుట్ అయిన తర్వాత గ్లెన్ మ్యాక్స్వెల్ వచ్చాడు. జస్ట్ అంటే జస్ట్ ఒక 4 సాధించి 7 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడు.
7 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయిన తర్వాత మార్కో యాన్సన్ని పంపించారు. తను 7, 8 బాల్ ఆడి మూడే మూడు పరుగులు చేసి తను అవుట్ అయ్యాడు. ఈ మూవ్ కరెక్ట్గా సెట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జోష్ ఇంగ్లీష్ కానీ నేహాల్ వధేరా కానీ రావాల్సి ఉంది. సో వాళ్ళిద్దరు రాకపోవడం ఈ మూవ్ చేయడం వెడిసికొట్టిందని చెప్పుకోవచ్చు. తర్వాత జోష్ ఇంగ్లీష్ వచ్చి 11 రన్స్తో నాట్అవుట్గా ఉండడం జరిగింది. 201 రన్స్ అయితే స్కోర్ చేసింది పంజాబ్ in 20 overs. Extras just three ఇచ్చారు. వైభవ్ అరోరాకి రెండు వికెట్లు రాగా సునీల్ నారాయణ్, సారీ, ఆండ్రీ రసల్ అండ్ వరుణ్ చక్రవర్తి తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన కేకేఆర్కి వన్ ఓవర్ ముగిసే సమయానికి 7 for the loss of no, extras two ఇచ్చారు. వరుణుడు స్టార్ట్ అయ్యాడు. ఎంతకీ వర్షం తగ్గకపోవడం వల్ల ఎంపైర్ నో రిజల్ట్గా ప్రకటించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు match number 45 Mumbai Indians versus Lucknow Super Giants and match number 46 Delhi Capitals versus RCB మధ్య మ్యాచ్ అయితే ఉన్నాయి. సో మరి ఈ మ్యాచెస్లో ఎవరు విన్నింగ్ మొమెంటంని సంపాదిస్తారనేది మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.